పోరాడతాం.
ఎస్సీ వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు ఉద్యోగ నియామక ప్రక్రియలో ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు చేయాలి, అమలు చేయాలి.
పోరాడతాం, పోరాడతాం. అమలు చేయాలి, అమలు చేయాలి.
జై మాదిగా, వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్సీ వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు ఎస్సీ వర్గీకరణ.
పోరాడతాం, పోరాడతాం. నుంచి కృష్ణమాదిగ గారు ఏదైతే మూడు డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లకు మద్దతుగా ఈరోజు జిల్లా కేంద్రం నందు జరుగుతున్నటువంటి ఈ దీక్షకు మద్దతు పలుకుతూ కృష్ణమాదిగ గారు ఏదైతే కార్యక్రమం ఎమ్మార్పీఎస్ వర్గీకరణ జరిగింది, ఏబిసిడి వర్గీకరణ కావాలని కోరుకున్నారు. కానీ ఏబిసి వన్ టూ త్రీ అనే మూడు గ్రూపులుగానే ఈ ప్రభుత్వము చేయాలనే తలపించింది. కానీ మూడు గ్రూపులు కాదు, నాలుగు గ్రూపులుగా వర్గీకరణ చేయాలనేదే కృష్ణమాదిగ గారి డిమాండు. ఆ డిమాండుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము కూడా మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇంకోటి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గం విస్తరణ కార్యక్రమం ఏదైతే ఉందో అందులో మాదిగ సామాజిక వర్గానికి రెండు మంత్రి పదవులు కూడా కావాలనే డిమాండ్ కూడా ఈ దీక్ష సందర్భంగా కోరుకుంటున్నాం.
ఉద్యోగాలు ఉన్నాయనే దాని మీద ఒక చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మేము తాత ముత్తాతల నాటి నుంచి కూడా కుల వృత్తుల మీద బతికినాం. మేము అమ్మమ్మ అంటే ఒక రెండు మూడు దశాబ్దాల నుంచే మాకు చదువును దగ్గర చేసిన విషయాలు ఉన్నాయి. మరి గతం నుంచి కూడా సామాజిక వర్గం కానివ్వండి, దళిత వర్గం కానివ్వండి, చదువులో వెనుకబడ్డాం, ఉద్యోగాలలో వెనుకబడ్డాం. చదువులో వెనుకబడ్డాం అంటే ఉద్యోగాలు రా రాలేనే. మీరు దాన్ని దయచేసి ఇప్పటికైనా మీ తాత నుంచి రాజ్యాధికారం మీరే అనుభవిస్తున్నారు, ఉద్యోగాలు మీరే అనుభవిస్తున్నారు. రేపటి తరం కోసం మాకు రిజర్వేషన్లు తీసుకొచ్చినా మరి మీకు కొత్త రకంగా కొత్త చట్టాలు తీసుకురావడానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారు. దానికి కారణం మేమంతా కూడా పాలకులం కాకపోవడమే. మాకు మాకు దామాషా ప్రకారం మరి ఇవాళ స్థానిక సంస్థల్లో ఇచ్చినట్లే అవకాశాన్ని మాకు కూడా అసెంబ్లీ పార్లమెంట్లో కూడా మాకు హక్కును కల్పిస్తే మాపటే ఒక పెద్ద వర్గంగా మేము ఉండేవాళ్ళం. మాకు కావాల్సింది కూడా మేము చట్టసభల్లో ఇవాళ ఎవరు దయాదాక్షిణ్యాలు లేకుండా ఏకగ్రీవ తీర్మానం తీసుకునే హక్కును కలిగి ఉండే వాళ్ళం. ఇవాళ మా హక్కును కోల్పోయి మరి మీతో దేహి అని చేయెత్తుకొని చేయి జాపే పరిస్థితిలో ఉంది కనుక దయచేసి ఇప్పుడైనా అర్థం చేసుకొని ఈ ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లును వెంటనే చట్టం చేసి బిల్లును పెట్టాలి. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తుంది. మొన్నటికి మొన్న మరి ప్రధానమంత్రి గారు పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది మందకృష్ణ మాదిగ గారికి. తన పోరాటం చాలా అంటే భావి తరాలకు ఒక ఇది. ఈ మందకృష్ణ మాదిగ ఏ రాజకీయ పార్టీకి లొంగలేదు, ఏ పదవికి లొంగలేదు. కేవలం నా సామాజిక వర్గాన్ని నేను కాపాడుకుంటా, నా సామాజిక వర్గానికి జరగాల్సిన న్యాయం కోసం అని ముప్పై ఏళ్ల పోరాటానికి మొన్ననే పడింది అనుకున్నాం. పడింది అనుకున్న సందర్భంలోనే మరి ఇవాళ ఏదో కుంటి సాకులు చెప్పడం జరుగుతుంది. మరి మీ ఇక్కడ ఉన్నటువంటి మీ కేంద్ర మంత్రులైనటువంటి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ సంపూర్ణ మద్దతులు ప్రకటించాలి. ఇక్కడ నుంచి చట్టం చేసి బిల్లును పెట్టిన ఒక పదిహేను ఇరవై రోజులలోనే ఈ బిల్లును పాస్ చేసి మా చట్టబద్ధత కల్పించాలని చెప్పి మా సోదరులందరూ కోరుకుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించిన నాటి నుంచి పాలించే వరకు కూడా మేము దళితుల పట్ల కానీ బీసీల పట్ల కానీ మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్లు మరి బీసీ సప్లాన్ ఏర్పాటు చేసినాం. ఎస్సీ వర్గాలకు ఆ రోజు నుంచే మేము మద్దతు ఇచ్చుకుంటా వస్తున్నాం. బీఆర్ఎస్ సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. మీ ఎంబడి ఉండి పోరాటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఒకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ అసెంబ్లీలోనే ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లు చట్టం చేసి మరి వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో నాలుగు ఏజెన్సీలను కూడా అమలు పరిచి బిల్లు ప్రవేశపెట్టి కేంద్రానికి పంపాల్సిందిగా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాం. మరి.
మరి వర్గీకరణ దాడకుంటేనంటే మన మాదిగల జాతి మరీ ఘోరమవుతుందని చెప్పేసి రెండు దశాబ్దాల కాలం నుండి పోరాటం చేసి మరి ఎట్టకేలకు ఆ పోరాటానికి మన సోదరులు ఎంతో కష్టపడి జైల్లో పోయి ఆకలి కొని మద్దతు తెలిపి అతనికి పూర్తి మద్దతు తెలిపి సాధించుకున్నారు. మరి అటువంటి సాధించుకున్న వర్గీకరణకు కూడా మరి ఇప్పుడు న్యాయం చేయలేకపోతుంది. మరంత కష్టపడి మనం వర్గీకరణ చేసుకున్నాం. మరి ఉన్నోళ్ళు ఇంకా ఉన్నతమవుతున్నారు. మరి ఏది మన మాదిగ జాతి ఇంకా అంతరించిపోయే ప్రమాదం మరీ ముందుకొస్తుందని చెప్పేసి ఈరోజు ఉద్యోగాలలో మరి పదకొండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి ఒక జాతిని జాగృతం చేసి మళ్ళీ ఒక పోరాటానికి తెరతీసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి.
పోరాడతాం,
ఎస్సీ వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు ఉద్యోగ నియమ ప్రక్రియలో ఎస్సీ వర్గీకరణ చట్టం అమలు చేయాలి, అమలు చేయాలి.
పోరాడతాం, పోరాడతాం. అమలు చేయాలి, అమలు చేయాలి.
జై మాదిగ.
జై మాదిగ.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్సీ వర్గీకరణ చట్టం అయ్యేంత వరకు ఎస్సీ వర్గ.
పోరాడతాం, పోరాడతాం.